నాకే.
ఎప్పుడు అంటే అంటే పాప పుట్టిన తర్వాత సమ్ మీ హస్బెండ్‌కి ఏదో హెల్త్ ప్రాబ్లమ్ సంథింగ్ అని ప్రీవియస్ ఇంటర్వ్యూలో విన్నాను.
వన్ ఇయర్ అంటే పాప పుట్టిన తర్వాత నుంచి ఇంక మేము ప అంటే ఎప్పుడు నేను కన్సీవ్ అయ్యి నా పుట్టింటికెళ్ళా నేను. మూడు నెలలు పన్నాక మళ్ళీ గొడవయింది నాకు. డెలివరీ కడుపు వచ్చిన తర్వాత ఆహ్, అకి నాకు పొట్టలో ఉన్నప్పుడు మూడు నెలలు నాకు. అప్పుడు మళ్ళీ గొడవైతే నేను నా పుట్టింటికి అమ్మ వాళ్ళొచ్చి తీసుకెళ్లారు. మళ్ళీ నేను డెలివరీ అయినాక త్రీ మంత్స్‌కి అత్తారింటికొచ్చా.
ఓహ్! వన్ ఇయర్ అక్కడే.
వన్ ఇయర్ మళ్ళీ మా ఇద్దరికీ గ్యాప్ వచ్చేసింది. మా ఇద్దరికి మాటలు. మధ్య మధ్యలో అప్పుడప్పుడు వచ్చి ఎళ్ళేవాడనమాట. అంటే ఇంక ఎప్పుడో ఇంక రావాలంటే రావాలి, చూడాలంటే చూడాలన్నట్టుగా ఇంక డెలివరీ టయానికి వచ్చేసారు.
హ్మ్.
హ్మ్. అప్పుడు పాప పుట్టిన తర్వాత ఇంగ అమ్మ వాళ్ళతో మాట్లాడి సారీ చెప్పి తప్పయిందని ఒప్పి ఒప్పుకొని మళ్ళీ మమ్మల్ని తీసుకొనెళ్ళాడు. వచ్చిన తర్వాత మళ్ళీ మా అత్తకు నాకు చిన్న చిన్న ఇష్యూలొచ్చేసి నేనుండను, నేను పక్కనుంటా అని చెప్తే పక్కన పెట్టాడు. మ నన్ను నా కూతుర్ని పక్కన ఇల్లు పెట్టాడు. సో, తర్వాత నుంచి మళ్ళీ చిన్న చిన్న స్ట్రగుల్స్ స్టార్ట్ అయినాయి. ఆహ్, ప్రాబ్లమ్స్ ఇంగా ఫుడ్‌కి కూడా ప్రాబ్ ఇబ్బందయ్యే సిట్యుయేషన్స్ వచ్చినాయి. తర్వాత నుంచి ఇంకా ఇది కాదు, నేను ఏదో ఒక వర్క్ చూసుకోవాలి అని చెప్పి, నిజం చెప్పాలి అంటే ఇంకా తను నేను డబ్బులు సంపాదించుకొస్తా అని చెప్పి హైదరాబాద్ వస్ వెళ్ళాడనమాట. సో, అప్పటికేం గొడవలు లేవు మాకి.
ఓకే.
తను వెళ్ళిన తర్వాత మేము చానా అది వైఎస్ నగర్‌లో ఉంటి నేననమాట. చిన్న ఇల్లు ఎంత సిక్స్ హండ్రెడో, సెవెన్ హండ్రెడో రెంట్ అది.
హ్మ్.
పాత ఇల్లులు ఉంటాయి కదా! వైఎస్ నగర్ చెట్లల్లో పొలాల దగ్గర.
అవును. అవును.
అప్పుడు నా పాపకి four months or five months baby. మా ఇంట్లో ఫుడ్ లేదు. అప్పుడు ఇంకా నాకు తాళిబొట్టు, మెట్టెలు తాళిబొట్టు అయిపోయింది. ఆ లాకెట్ ఒకటి గోల్డ్ ఉంటది కదా!
అవును.
అది తాకట్టు అమ్మేసిన. తాకట్టు పెట్టడం కూడా తెలీదు. అంగడిలో ఉంటా వాళ్ళ దగ్గర అమ్మేస్తే దానికి అంతో ఇంతో డబ్బులు ఒక టూ థౌసండ్ దాకా వచ్చింది. దాంతో స్టోర్ బియ్యం తెచ్చుకొని, సరుకులు అవి ఇవి తెచ్చేసుకొని, ఇంకా గ్యాస్ అంటే అవి నాకు ఎక్కడ పట్టించుకొస్తారో అవన్నీ కూడా తెలీదు. రాళ్ళు తెచ్చుకొని ఆహ్, ఆ!
కట్టెల పొయ్యి పెట్టుకొని.
ఆ! కట్టెలు, రాళ్ళు, ప- కట్టెలు, క- పుల్లలు, కాగితాలు అక్కడ అన్నీ చెత్త చెత్త ఉన్నాయి. అవన్నీ తెచ్చుకొని నేను అన్నం వండుకొని అంజ అన్నంలో గంజి పోసుకొని, ఉప్పేసుకొని ఒక త్రీ మంత్స్ తిన్నా. పాపకి నేను తింటే గాని పాలు రావన్నమాట.
పాలు రావు.
ఆ మొమెంట్‌లో నేను అన్నం అన్నం కూడా తినకుండా ఉన్న బతికిన రోజులంటే నేను నా పుట్టింట్లో ఉన్నప్పుడు మహారాణి. దేనికి లోటుండదు. ఉన్నంతలో ఉన్నా వాళ్ళు కూలి పని చేసుకుంటేలే మా అమ్మ వాళ్ళు. నాకు ఇది కావాలి నాన్న అంటే మా నాన్న తెచ్చిచ్చేవాడు. నాకు ఇది తినాలి అమ్మ అంటే అమ్మ చేసేది గానీ, నేను నా కూతురు కోసం నేను తింటే నాకు పాలు పాలు నా పాపకి పాలొచ్చేటివి కూడా కాదు ఆ మొమెంట్‌లో.
పాలొస్తాయి.
సో, నేను బాగా ఇబ్బంది పడ్డానంటే నా లైఫ్‌లో నేను త్రీ మంత్స్ అన్నంలో గంజి, గంజిలో ఉప్పేసుకొని తిని హమ్మయ్య! అది నా లైఫ్‌లో చానా బ్యాడ్ డేస్.
ఆ! త్రీ మంత్స్ అంటే హస్బెండ్ అంటే ఓకే. ఇక్కడొచ్చేసాడు. అత్తమామతో దూరంగున్నావు. అమ్మ నాన్నకి చెప్పాలనిపించలేదా?
ఫోను లేదు నాకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఫోను లేదు. ఫోను ఫోను మాకి నాకు పెళ్లి పాప పుట్టిన తర్వాత ఇంగ అదే ఈ సిట్యుయేషన్ ఇదంతా అయిపోయిన తర్వాత ఫోను కొనిచ్చారనమాట. సడెన్‌గా మా హస్బెండ్‌కి అమ్మ వాళ్ళు ఫోను చేయాలంటే
తర్వాత ఫోన్ ఇచ్చినారా?
అహా! అహా! అప్పుడు ఇంకా అలా ఉన్నప్పుడు సడెన్‌గా అప్పుడు మా అత్త మాకు బెడ్ షీట్లు, చాప ఇవి గూడా ఏమి ఇవ్వలేదబ్బా. మేము పె- పక్కకొచ్చినప్పుడు ఇంక నా చీరలుంటాయి గదా! నా నా చీరని కింద పరుచుకొని నా చీరనే కప్పుకునేదాన్ని నేను ఇంట్లో గూడా.
హ్మ్.
అప్పుడు సడెన్‌గా ఇంత పెద్ద పామొచ్చింది మా ఇంట్లోకి.
ఓకే.
పెద్ద పామొచ్చింది. పాము నా కూతురు పడుకోబెట్టినా నా కూతురు దగ్గర పాము తిరుగుతా ఉంది. ఫస్ట్ టైమ్ నేను నా కాలు చెప్పుతో పాముని చంపేసా. కూర్చొని మరీ చంపా. నాకు నా కూతురు ముఖ్యమా? అది భయమా? అంటే నాకు బల్లిని చూస్తేనే ఒళ్ళంతా జలజరం వచ్చేస్తది. నేను చచ్చిపోతా బల్లిని చూస్తేనే. వాష్‌రూమ్ కూడా ఎళ్ళను. బాత్రూమ్‌లో బల్లుందంటే స్నానం చేయను. అంత భయం నన్ను. ఫస్ట్ టైమ్ ఆ రోజు నా కూతురు పక్కన పాముని చూసినప్పుడు నాకు ఆ రోజు అనిపించింది. చెప్పుతో కూర్చొని మరి పక్క పక్కనే ఈడ నా కూతురుంది, ఆడ పాముంది. నేను ఎ- ఇట్లా దూరం నుంచి కొడతా అది ఎక్కడ పిల్ల మీదకి పోతదని చెప్పి నేను ముందెళ్ళి నా కూతుర్ని ఎత్తుకొని చిన్నగా అట్లే దాన్ని చెప్పుతో కొట్టి చంపేశా. ఫస్ట్ టైమ్ నా లైఫ్‌లో ఒక పెద్ద పాముని.
అబ్బా!
అది నా లైఫ్‌లో నాకు ఇప్పటికి.
ఒంటరిగా ఉన్నప్పుడు భయంలో వచ్చిన ధైర్యం అది.
ఆ! ఆహ్, ఎం అక్కడ నా కూతురు నాకు తప్ప నాకు ఆ పాము అక్కడ ఏముందో నాకు తెలియలే.
పాప, పాప.
ఫస్ట్ నా లైఫ్‌లో ఫస్ట్ ఒక పాముని నేను చంపేసా. అది కూడా దాని దగ్గర నుంచి చూసుకుంటూ. ఇప్పుడు ఆడ చూస్తే ఇంత దూరం పరిగెత్తుతా. <laughs> ఆ రోజు ఎట్లా చేశాననేది కూడా నాకు ఇప్పటికి కూడా అనిపిస్తుంటది.
మొండి ధైర్యం. హ్మ్.
హ్మ్.
ఆ తర్వాత ఇంకా హస్బెండ్ నుండి బయటకొచ్చేసావు.
తర్వాత తనొచ్చాడు. వచ్చిన తర్వాత కొన్ని రోజులకి ఇంకా ఆహ్, మనీకి కొంచెం ప్రాబ్లమ్ ఉండ. అప్పుడు నేను రిసెప్షన్ నేనప్పుడు ఎయిత్ స్టాండర్డ్‌లో నాకు పెళ్లయింది గదా!
అవును. అవును.
సో, చదువు ఇల్లే.
<laughs> చదువు ఇల్లే.
<laughs>
<laughs> ఓకే.
ఆ! కాబట్టి ఆహ్, ఇంగా అప్పుడు పాప పుట్టింది. పాపని ఎత్తుకొని ఇంగా స- మా ఆడపిల్ల అప్పటికి హాస్పిటల్‌లో వర్క్ చేసేదన్నమాట. సో, మా వదినని మా ఆయన అక్క అన్నమాట.
హ్మ్. అ అక్క.
మా ఆడపిల్ల నేను వదిన అంటా. నాకంటే పెద్దవాళ్ళు వాళ్ళందరూ.
ఆ!
సో, తనని అడిగి రిసెప్షనిస్ట్‌గా అన్నా నాకు నేను ఇప్పించవా వదిన, నాకు కొంచెం ఖర్చుల కన్నా కావాలి డబ్బులు అంటే అక్కడ మాట్లాడింది. మాట్లాడితే నాకు సిక్స్ హండ్రెడ్ సాలరీ ఇస్తామన్నారు స్టార్టింగ్. ఆహ్, ఫస్ట్ ఫ్రీగా చేయాలి త్రీ మంత్స్ అన్నారు.
ఆ!
ఫ్రీగా చేయాలంటే ఓకే అని చెప్పా. ఇంగా వైఎస్ నగర్ నుంచి అక్కడికి నడుచుకుంటూ ఎనిమిది రూపాయలు చార్జీ అన్నమాట. అక్కడి నుంచి ఆడి వరకు దిగి ఇంకో సైడ్ పోవాలంటే టెన్ రూపీస్ తీసుకుంటారు. ఆ టూ రూపీస్ కోసం నడుచుకుంటూ ఎళ్ళేదాన్ని నేను.
నడుచుకుంటే. ఆ!
పాపని సంకలో ఏసుకొని నడుచుకుంటూ ఎళ్ళేదాన్ని. సో, అలా పోయిన తర్వాత సార్ నేను వెంటనే రిసెప్షనిస్ట్‌గానే పోయి నర్స్‌గా వ- వర్క్ నేర్చేసుకున్నా. వెంటనే ఓటీ ఆపరేషన్ థియేటర్ కూడా ఎళ్ళా. చూస్తా సార్ నేర్చుకుంటా అని చెప్పి. సో, వన్ మంత్‌కి నాకు టూ థౌసండ్ సాలరీ ఇచ్చాడు. సిక్స్ ఫస్ట్ ఫ్రీ అని చెప్పాడు.
సూపర్బ్.
తర్వాత సిక్స్ హండ్రెడ్ అన్నాడు.
హ్మ్.
ఇస్తా అన్నాడు. లాక్ నాకు ఫ్రీ లేదు ఏం లేదు వన్ మంత్‌కి టూ థౌసండ్ సాలరీ ఇచ్చేసాడు నా వర్క్ చూసి.
సూపర్బ్.
నెక్స్ట్ మంత్‌గా ఆయన ఇంకా ఇంక ఏదో అదే కేసిట్లు, రిపోర్ట్స్ అవి చూపిద్దామని పైకి పోతే ఆయన వెంకట్రావు డాక్టర్ వెంకట్రావు ఆయన పేరు కూడా చెప్ప- ఎప్పుడు చెప్పలేదు. వెంకట్రావు డాక్టర్ ఆయన.
<chuckles>
ఆహ్, ఆయన వెళ్తే సడెన్‌గా నా చేయి పట్టుకొని వచ్చి మంచం మీద పడుకో. నీకేం కావాలో అవి నేను ఇస్తా. నాతో పాటు నీకు విలువ ఇచ్చేలా నేను చేస్తా. నీకు కోరిన నగలు, బట్టలు ఇస్తా అని చెప్పి అన్నాడు నన్ను. ఏసి పీకినా అట్లే అదే చేతన ఆయన పట్టుకునే చేతని ఇదిలిచ్చుకొని ఏసి కొట్టి కిందికొచ్చేసిన. ఇంక భయమేస్తుంది. కొట్టిన తర్వాత కిందకొచ్చి నన్ను ఏం చేస్తాడో ఆయన చంపుతాడో, కొడతాడో వణుకడు పుడుతుంది.
జాబు. హ్మ్.
జాబ్ కంటే ముందు ఆయన నన్ను ఏం చేస్తాడో ఆయన పెద్ద ఆయన కదా! ఏం చేస్తారో అని వణుకడు పుడుతుంది నాకు. భయమేసి కిందికొచ్చి మా వదినకి చెప్పా. మా వదిన వెంటనే మా ఆయనకు ఫోను చేసి చెప్పింది. ఇంకా నేను ఇంగ వాళ్ళతో గొడవలొద్దు ఏమొద్దు దాస్, నువ్వు పిల్ల ఆ పిల్లని తీసుకొని నేను ఈ ఊరు వదిలేసి వెళ్ళిపోతున్నా అని చెప్పేసి వెళ్ళిపో. మళ్ళీ సార్‌కి ఇక్కడ ఉన్నారని తెలిస్తే ఆయన పెద్దవాళ్ళు ఏదో ఒకటి చేపిస్తారు ఆ పిల్లను అంటే, సారు ఇంగ మా ఆయన నా భార్యను తీసుకొని నేను వెళ్ళిపోతున్నా సార్ ఇక్కడ లేమని అబద్ధం చెప్పి వెళ్ళిపోయాను. ఇంకొక హాస్పిటల్‌లో చేరిన తర్వాత ఆయన కనుక్కున్నాడు. కనుక్కొని ఆ డాక్టర్‌కి కాల్ చేసి ఆ పిల్లని అక్కడ పెట్టుకున్నావు కదా! ఆ పిల్ల ఆ పిల్ల ఎక్కడున్నా నేను వదిలిపెట్టను. ఆ పిల్ల నాకు కావాలి అన్నాడంట ఇంకో డాక్టర్‌తో. ఆయన నన్ను పిలిపించి ఇలా ఒక డాక్టర్ నీకోసం కాల్ చేసి ఇట్లా అడుగుతున్నారంటే, సార్ ఇలా జరిగింది. నేను ఆయన్ని కొట్టి ఇట్లా వచ్చాను. ఇది ప్రాబ్లము అని చెప్పా. సో, ఒక డాక్టర్, ఒక అమ్మాయి, ఒక నర్స్ కోసం కాల్ చేసి మరీ ఇట్లా మాట్లాడుతున్నాడంటే వానిదే తప్పుంటది. నువ్వేం భయపడకు. నేను ధైర్యంగా నేను హామీ నేను నేను చూసుకుంటే ఇబ్బంది ఏం లేదమ్మా. నువ్వు నీ వర్క్ చూసుకో అని చెప్పి ఆయన సపోర్ట్ ఇచ్చారు. అక్కడి నుంచి ఓపెన్ టెన్త్ కట్టుకొని ఓపెన్ ఇంటర్ చేయినాం బీఎస్సీ. అట్లా ఇంగా కొన్ని రోజులకి సర్టిఫికేట్స్‌కి నేను అన్ని డబ్బులు తెచ్చుకోవాలి. అంటే ఇప్పుడు చదువుతున్నా గానీ నా వాళ్ళు సర్టిఫికేట్ ఇవ్వాలంటే థర్టీ థౌసండ్, ఫార్టీ థౌసండ్ డబ్బులు కట్టాలి. అప్పటికి ఇంకా నాకు కూతురు పుట్టింది. Baby class nursery.
సర్టిఫికేట్స్‌కి డబ్బులు దేనికి?
ఓపెన్ యూనివర్సిటీ కదా!
ఓకే. ఓకే. ఆ!
ఓపెన్ యూనివర్సిటీకి కంపల్సరీ డబ్బులు నేను చదివిందే డబ్బులు కట్టుకుంటానే కదా సార్.
ఎగ్జామ్స్ రాసావు కానీ సర్టిఫికేట్లు ఆ!
నేను జా రిసెప్షనిస్ట్‌గా అట్లా ఓ ఆపరేషన్ థియేటర్‌కి నర్సుగా అన్నీ చేసుకుంటూ, చేసుకుంటూ వెంటనే నాకు ఆపరేషన్ థియేటర్ వర్క్ ఏమి ఇవ్వలేదు.
అవును.
ఫస్ట్ నర్సుగా ఇంజెక్షన్‌లు వేసుకుంటా, సూదులు వేసుకుంటా, అన్నీ రాసుకుంటా, చేసుకుంటా, డబ్బులు సంపాదించుకుంటూ తర్వాత నా కూతురు నేను చదివించుకుంటున్నా.
హ్మ్.
ఇవన్నీ మీరు చేస్తుంటే మీ హస్బెండ్ ఏం చేస్తున్నారని డౌట్ రావచ్చు. సో, ఆయన పైన ఆయనకుంటది. ఇంగా నేను నాకొచ్చిన డబ్బులతోనే నా కూతురు ఫీజులు కట్టుకునేదాన్ని. నా డబ్బులతోనే నా ఫీజులు కట్టుకునేదాన్ని. నా డబ్బులతోనే నా ఇంట్లో జరుపుకునేదాన్ని. మేము కలిసి ఉండేవాళ్ళమే కానీ అన్నీ నేను ఇట్లా చేసుకున్నాను. మళ్ళీ ఆయన పెట్టలేదు అంటే అంతో ఇంతో ఫుడ్‌కు తెచ్చిస్తాడు. ఆ!
హ్మ్.
ఫుడ్ ఖర్చుల కన్నా అంతో ఇంతో తెచ్చిస్తాడు.
అర్థమైంది. తనకు సం హ్మ్.
ఇంగ నేను ఇవన్నీ నా కూతురిని చదివించుకుంటూ నేను చదువుకునేసరికి నాకు మోపైపోయింది డబ్బులు. ఇంగ నా చదువు కంటే నా కూతురు లైఫ్ ఇంపార్టెంట్ అని చెప్పి నేను చదువు మధ్యలో ఆపేసుకున్నా. మళ్ళీ కొన్ని రోజులకు నాకు పోలీస్ కావాలని చాలా అందరూ ఆహ్, బాగా దిట్టంగా ఉన్నావు నువ్వు పోలీస్‌కి సెట్ అయితావు <laughs> ఇట్లా చెప్తుంటే నాకు కూడా పోలీస్ అంటే కొంచెం చాలా ఇష్టం అనమాట.
<laughs> హ్మ్. ఇంట్రెస్ట్ వచ్చింది.
పోలీస్ అవ్వాలని చెప్పి ఇంకా పోలీస్‌కు దానికి ఎగ్జామ్ రాశాను. క్వాలిఫై అయ్యాను. ఈవెంట్స్ ఉన్నాయి. బాగా జిమ్‌కు, గ్రౌండ్‌కు భలే వెళ్ళేదాన్ని అనమాట. సడన్లీ ఒక ఎస్ఐ గారితో ఒక ఇష్యూ జరిగింది నంద్యాలలో. అంటే నేను యాంకర్‌గా ఉండి ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి నేను ఒక పోలీస్ ఆఫీసర్ని అందరిని ఇంటర్వ్యూ చేయాలి. వాళ్ళు ఎంత స్ట్రగుల్స్ ఫేస్ చేసి వాళ్ళు ఈ ఈ లెవెల్‌కొచ్చారు, ఈ స్టేజ్‌కొచ్చారు.
ఓకే. ఓకే.
ఇవన్నీ నేను కనుక్కొని నంద్యాల నేను ఒక యూట్యూబ్ స్టార్ట్ చేసి నేను ఒక యాంకర్ అవ్వాలనేది నా కోరిక అనమాట. సో, అలా అవ్వాలనుకోని ఒక ఎస్ఐని కలిసాను అను కలిసి సార్ నాకు ఇంటర్వ్యూ ఇస్తారా అది ఇది అంటే ఓకే ఇస్తాను అని చెప్పారు. తర్వాత మార్నింగ్ మాట్లాడాను. ఈవినింగ్ అంతా ఆహ్, సార్ అనకు, నన్ను పేరుతో పిలువు అది ఇది అని ఇంకా ఆయన ఏమంటారు పులిహోర కలుపుతున్నాడు నన్ను అత ఆ!
<laughs> ఆ!
పులిహోర కలుపుతున్నాడు. ఈ ఇది కాదులే ఈ పోలీస్‌కు ఇంగ తర్వాత ఆయన కూడా కొంచెం టార్చర్ చేశాడు. ఆయన దెబ్బకి నాకు చలి జ్వరం వచ్చింది.
టూ డేస్ సెలైన్స్ ఎక్కించుకున్నాను. హాస్పిటల్ మొత్తం చెప్పేసా. మా హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాడు కారు వేసుకొని ఆయన, అక్కడక్కడ అక్కడక్కడే. అంటే ఎప్పుడు నేను నా కూతురే తిరుగుతుంటాం. జనాలందరికీ ఏంటంటే ఇది ఒంటరిగా తిరుగుతుంటారు, దీనికి ఎవరు లేడు, దీన్ని ఏం చేసినా ఎవడు ఏం పిక్కలేడు అన్న రేంజ్లో వాళ్ళ మైండ్ సెట్ ఉంటుంది.
ఎవరు లేరు. ఆ!
సో దాంతో చాలా ఈజీగా తిరుగుతారు అనమాట. సో నాకు భయం వేసి ఇంకా మా హాస్పిటల్ వాళ్ళకి చెప్తే వాళ్ళు చూసినారు ఆయన తిరిగేది అది ఇది. ఇంకా తర్వాత నుంచి ఈ ఈవెంట్స్ ఉండే అనమాట. వద్దు నాకు, ఒకవేళ అందరు చెప్తే నువ్వు మళ్ళీ పోలీస్ ఫీల్డ్కి వెళ్ళాలనుకుంటున్నావు, నువ్వు కానిస్టేబుల్ అయినావు అనుకో, వాళ్ళు వాడి పడేస్తారు, తొక్కి పడేస్తారు, వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ డ్యూటీలు వేస్తారు అది ఇది అనేసరికి ఇంకా నాకు వద్దంటే వద్దు, గవర్నమెంట్ జాబ్ వద్దు, ఏమొద్దు, నేను ప్రైవేట్ జాబ్ చేసుకొని ఫ్యూచర్లో బిగ్ బాస్కి వద్దంటే నాకు డబ్బులు సంపాదించుకొని షాప్ పెట్టేసుకుందాన్ని.
హ్మ్. అవును. అయ్యో! <laughs> ఆ! వామ్మో! <laughs> ఎంత పెద్ద ఆలోచన. ఫ్యూచర్‌లో బిగ్ బాస్‌కెళ్ళి అక్కడ నుండి డబ్బులు సంపాదించుకొని షాప్ పెట్టుకోవాలి.
Bigg Boss season ten Varalakshmi win.
okay. <laughs>